గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వెనుక టీఆర్ఎస్ కుట్రలు. ప్రభుత్వ కురవి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వీరభద్రం. బీఆర్ఎస్ హయాంలో ఏడు ఎనిమిదేళ్ల పాటు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ గురుకులాలు కార్యదర్శిగా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు బీఆర్ఎస్ నేతగా అవతారం ఎత్తి రాష్ట్ర ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు కుట్రలు చేస్తున్నాడు. ప్రవీణ్ కుమార్ కార్యదర్శిగా కొనసాగిన కాలంలో ఆహార పదార్థాలు, ఇతర వస్తువుల సరఫరాను తనకు నచ్చిన వారికి కట్టబెట్టారు. నాడు బాక్స్ టెండర్ల విధానాన్ని ప్రవీణ్ పాటించారు. ఆ విధానంలో తనకు అనుకూలమైన వారికి టెండర్లు దక్కేలా ప్రవీణ్ కుమార్ చేశారు. ఇందులో పెద్ద ఎత్తున సొమ్ములు చేతులు మారాయి. రొనాల్డ్ రోస్ రెండు వేల ఇరవై ఒకటిలో సెక్రటరీ అయిన తర్వాతనే జీఎం టెండర్ల Government e market place GeM విధానాన్ని తీసుకువచ్చారు. జీఎం విధానంలో పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ప్రవీణ్ కుమార్ సాంఘిక సంక్షేమ శాఖ గురుకులాలు కార్యదర్శిగా కొనసాగిన కాలంలో కమ్యూనిటీ రిలేషన్ ఆఫీసర్ సిఆర్ఓ పోస్టులు సృష్టించాడు. గురుకులాలపై ప్రజలకు అవగాహన కల్పించడం, పిల్లలను గురుకులాల వైపు ఆకర్షించడానికి వారిని నియమిస్తున్నట్లు చెప్పాడు. వాస్తవానికి తన రాజకీయ అనుచరులను ఆ పోస్టులలో నియమించాడు. ప్రవీణ్ కుమార్ పర్యటనకు బయలుదేరే ముందు తన హయాంలో, కేసీఆర్ హయాంలో జరిగిన అరాచకాలు, అవినీతి, నిర్లక్ష్యాన్ని ఒప్పుకొని రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. వెళ్లిన ప్రతి చోట విద్యార్థులకు క్షమాపణలు చెప్పాలి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కురవి మండల అధ్యక్షులు అంబటి వీరభద్రం, కురవి మండల ప్రధాన కార్యదర్శి హవిర మోహన్ రావు, కురవి మండల ఉపాధ్యక్షులు బాలగాని శ్రీనివాస్, చైల్డ్ సెల్ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు గొల్లపల్లి రజనీకాంత్, కిసాన్ సెల్ అధ్యక్షుడు అంబటి వెంకటనారాయణ, కురవి యూత్ నాయకులు దయ్యాల శ్రీధర్, మనోజ్ నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఇందిరాగాంధీ పీరియడ్లో కానీ, రాజీవ్ గాంధీ పీరియడ్లో కానీ, గ్రామ పరిపాలన కానీ గ్రామాల అభివృద్ధి అయినాయి అంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు పెట్టిన సంస్కరణ డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు అమెండ్మెంట్ తీసుకొచ్చిందే రాజీవ్ గాంధీ గారు. గ్రామాలు పరిపుష్టంగా కావాలి, ఎస్సీ వాడలు కానీ, బీసీ వాడలు కానీ, ఎస్టీ వాడ ఎస్టీ తండాలు కానీ అభివృద్ధి కావాలనే ఆలోచన కొరకు తీసుకొచ్చిన పార్టీని జా ఎటువంటి జాతీయ పార్టీని ఇంత ఇందిరమ్మ రాజ్యం కలలుగన్న రా రాష్ట్రాన్ని బదనాం చేసే ఆలోచనలో ఈ ప్రవీణ్ కుమార్ గారు ఒక విషపూరితమైన ఒక మనిషిలో ఒక విష ఆయన మనిషి అంతా ఒక విషం నింపుకొని ప్రజల్లోకి ఎట్లాగూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని బదనాం చేయాలనే ఆలోచన చేస్తా ఉంటే కాబట్టి ప్రజలు అన్నీ ఈయన చేసే చెడు కానీ, ఈయన ఈయన మీద ఈయనకున్న అలవాట్ల విషయంలో కానీ, ఈయన నమ్మి ఈయనని నమ్మే పరిస్థితుల్లో కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలు లేరు. ఈయన ఈయనకు తగిన సమయం వచ్చినప్పుడు తగిన బుద్ధి చెప్తేందుకు ప్రజలు సంసిద్ధులై ఉన్నారు. ఆయన ఉద్దేశం ఇప్పుడు ఏం ఏ పదవులు లేకున్నా కేటీఆర్కి ఏదో దగ్గర కావాలి, ఏదో నేను ఒరగబెట్టాలనే ఆలోచనతో చేస్తాను కాబట్టి ప్రజలు గమనిస్తారు. ప్రజలు తగిన అవసరం ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ కనుక తగిన కర్రు కాల్చి వాత ఎట్లా పెట్టారో అదేవిధంగా ప్రవీణ్ కుమార్ గారి గారికి ప్రజలు సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారని కోరుకుంటున్నాను.
ఇంకోటి ఈరోజు ఒకటి.
వర్గానికి చెందినటువంటి మహిళా మంత్రి అయిన కొండా సురేఖపై ఆమె గతంలో కూడా మూ గతంలో రెండు సార్లు మంత్రిగా చేసింది. ఇప్పుడు ఇది మూడోసారి, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచింది. అలా బీసీ సామాజిక వర్గం ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల మీద స్పందించేటటువంటి మహిళా నాయకురాలు అయినా కూడా ఒక మహిళ అనేది లేకుండా ఆమెను మాట్లాడే స్థాయి ప్రవీణ్ కుమార్ గారికి లేదు. ఆయన ఒక ఇంతకుముందు నువ్వు సాంఘిక సంక్షేమ శాఖలో సెక్రటరీగా చేసినావు. అవన్నీ బాధ్యతలు మరిచి నువ్వేదో బీఎస్పీ పార్టీ అని పెట్టుకొని ప్రాంతీయ పార్టీ అని పెట్టుకుని నీకు నీకు సరైన బుద్ధి చెప్తే మళ్ళీ ఇదే అటువంటి పార్టీకి దొంగ పార్టీకి నువ్వు యాడ్ అయ్యి వాళ్ళకి తోడు దొంగలకు జమ అయ్యి చేస్తున్నావు కాబట్టి ప్రజలు కూడా నిన్ను హర్షించరు. ప్రజలు నిన్ను సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారు. అలాంటి మహిళా నాయకురాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. ఓకేనా?
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.